సార్, ఎన్నికల ముందు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయించే బాధ్యత నాది, పూర్తి బాధ్యత నాది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పదే పదే బహిరంగ సభలో చెప్పారు. ఈ రోజున దాదాపు కూటమి అధికారం వచ్చి ఏడాది కాలం అవుతుంది. సూపర్ సిక్స్ అమలు మీద ఈ అమలు చేసే తీరు మీద ఎలా స్పందిస్తారు మీరు? బాధ్యత నాది అని చెప్పి వారు స్పష్టంగా చెప్పారు పవన్ కళ్యాణ్ గారు.
బాధ్యత ఆయింది అని చెప్పబట్టే ఇదే మోడీ గారు ఏమన్నారు అంతకుముందు? यही పోలవరం ఏటీఎం కార్డ్ की तरफ से पैसे निकाल रहे చంద్రబాబు నాయుడు జీని, అవి కైసే పైసే దే రహే? పంచాయతీల కోసం ఎన్ని వేల కోట్లు ఇచ్చాడు? పవన్ కళ్యాణ్ గారే వెళ్ళి తీసుకొచ్చింది. నాది బాధ్యత అనబట్టే కదా చేయగలుగుతున్నది, అవునా?
సూపర్ సిక్స్ హామీలు.
సొంత నిధులు కూడా ఇచ్చాడు. సూపర్ సిక్స్ హామీల దగ్గరికే వస్తున్నా. ఏ పరిస్థితిలో ఉంది రాష్ట్రం? గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని లక్షల కోట్లు అప్పు పెట్టి వెళ్ళారు? ఏమన్నా చేతిలో రూపాయి వచ్చెళ్ళాడా? ఈ రాష్ట్ర ప్రజలకి ఏ విధంగా భోజనం పెట్టగలరు? పెట్టగలరా? మంచి వంట తెలిసినోడు, మంచి పరిపాలన తెలిసినోడు చంద్రబాబు నాయుడు కాదంటలా. కానీ ఇంట్లో సరుకులు ఉంటేనే కదా. ఆ సరుకులు యువకుడైనటువంటి పవన్ కళ్యాణ్ కేంద్రం దగ్గరికి వెళ్ళి మోడీ అనే చిల్లర కొట్టుకు వెళ్ళి అన్నీ తెచ్చి ఇస్తుంటే వండి పెడుతున్నాడు. 1 by 1 1 by 1 చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు డిఎస్ఏ పిలుపునిచ్చారు, బస్సుది అమలు చేస్తారు రేపు, ఉచిత బస్సు అనేది.